గత 4 నెలలుగా మన ఈ రైతు ప్రకృతి వ్యవసాయ మేళలు తిరుపతిలో జరుగుతూ ఉన్నాయి. 4 నెలలుగా వివిధ పేర్లు పెట్టారు. ప్రతి నెల ప్రకృతి పంట మేళా అని, రైతు ఆర్గానిక్ మేళా అని, తిరుపతి ఆర్గానిక్ సంత అని, అన్నీ వివిధ రకాల పేర్లు పెట్టారు. కార్యక్రమాలు కాదు, ఏదో ఉంది, ఏదో పెట్టాలి, ఏదో మంచి నామధేయం పెట్టాలి అని చెప్పి శిల్ప గారు కానీ, లేకపోతే వంశీప్రియ గారు కానీ, మన కనెక్టివ్ ఫార్మర్స్ వాలంటీర్స్ అందరూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, ఆ భగవంతుని ప్రార్థిస్తున్నారు. సరస్వతి పుత్రుడు సాక్షాత్ అమ్మవారే పంపినట్టు రాష్ట్రీయ సంస్కృతి విశ్వవిద్యాలయం ఆచార్యులు శ్రీ శ్రీనివాస్ కృష్ణ గారు ఓ అద్భుతమైన నామకరణం చేశారు. వారిని వేదికపైకి ఆ పేరును ఆవిష్కరించవలసిందిగా Vijaya Ram గారిని, ఆచార్యులు చక్రవర్తి రఘువరన్ గారిని ప్రార్థిస్తున్నాము. అలాగే శ్రీనివాస్ కృష్ణ గారిని వేదికపైకి రావాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాము. ఆ పేరు ఏమిటా అనేది ఒక అద్భుతం. ఆ పేరు యొక్క విశిష్టతని, వైశిష్ట్యాన్ని, వైభవాన్ని, అమృతత్వాన్ని శ్రీనివాస్ కృష్ణ గారి మాటల్లోనే మనం తెలుసుకుందాము.
తిరుపడి సిరి సంత అని పేరు పెట్టడం జరిగిందండి. అంత స్వామివారి అనుగ్రహం ఇదంతలో తిరుపడి సిరి సంత అని పేరు పెట్టడం జరిగింది సార్. గురువుల అనుగ్రహంతోనే ఇదంతా సాధ్యం అవుతుంది. శ్రీ స్వామివారి అనుగ్రహంతోనే ఇదంతా సాధ్యం అవుతుంది. ఎందుకంటే ఆయన మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం అని మూకం వాచాలం కరోతి. ఆ స్వామివారు మూగవాడిని కూడా అద్భుతంగా మాటలాడే శక్తి కలిగిన వాడిగా చేయగలరు. పంగుం లంఘయతే గిరిం, పంగువు అంటే ఓ కుంటివాడు, కుంటివాడు నడవడానికి కూడా ఇబ్బంది పడతాడు. కానీ ఆ స్వామివారి దయ ఉంటే, గురువుల అనుగ్రహం ఉంటే లంఘయతే గిరిం, కొండను సైతం అవలీలగా దూకించేయగలడు, దాటించేయగలడు. యత్కృప, ఆయన కృపా విశేషమే. యత్కృపా తం అహం వందే పరమానంద మాధవం. అటువంటి మాధవునికి, మాధవ స్వరూపులైన గురువులకు నమస్కారం. నేను ఇక్కడ ఈ తిరుపడి సిరి సంత అని పేరు పెట్టడం జరిగింది కదా.
తిరుపడి అంటే ఆంధ్ర భారతి వారి నిఘంటువు భోజనాది ద్రవ్యాలు అని అర్థం చెప్పడం జరిగింది. భోజనాది ద్రవ్యాలు అంటే ఏమిటి? మనకు సాధారణంగా భోజనంలో ఏమేమి ఉంటాయి? మనకు పిండి పదార్థాలు ఉంటాయి, కార్బోహైడ్రేట్స్, మాంసకృత్తులు ఉంటాయి, ప్రోటీన్స్ అంటాం, అలాగే మినరల్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, ఫ్యాట్స్, కొవ్వు పదార్థాలు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కలగలిగినటువంటి సంత ఇక్కడ మనకు లభిస్తాయి. ఈ సంతలోను ఈ ఆర్గానిక్ సంత అంటూ మనం గత 3-4 నెలలుగా దేంట్లో అయితే అనుకుంటున్నామో ఇవన్నీ కూడా అక్కడ లభిస్తాయి. అలాగే పంచభక్ష్య పరమాన్నాలు అంటాం మనం. ఏమిటి పంచభక్ష్య పరమాన్నాలు? భక్ష్యము, భోజ్యము, చోష్యము, లేహ్యము, పేయము అని ఇవి 5 రకాలైనటువంటి భోజ్యాలు, పంచభోజ్యాలు అంటాం మనం. పంచభక్ష్యాలు అని చెప్పి అంటాం మనం. భక్ష్యము అంటే మనము మన పండ్లతో కొరుక్కు తినేది ఏదైతే ఉంటుందో దాన్ని భక్ష్యము అంటారు. అది ఒక ఫలం కావచ్చును, లేదంటే మన మురుకులు అంటాం, ఇలాంటివైనా సరే కావచ్చును. ఇవి అరిసెలు, ఇవి భక్ష్యాలు. అలాగే ఇక భోజ్యాలు అంటే మనం చక్కగా నమిలి మింగేటటువంటి ఆహార పదార్థాలు. అన్నం చేసుకుంటాం, అన్నాన్ని బాగా నమిలి నమిలి మింగాలి, అది పద్ధతి. మన Vijaya Ram సారు ఆ విషయం చెప్తారు చక్కగా. అలాగే చోష్యము, చోష్యం అంటే మనం పీల్చుకొని తాగేటటువంటివి. పాయసం, ఆ పాయసాన్ని మనం పీల్చుకుంటాం. సో ఈ విధంగా తయారయ్యేటటువంటి భోజన పదార్థాలు. అలాగే లేహ్యము, లేహ్యము అంటే మనం వేలితో కానీ అరచేతిలో కానీ వేసుకొని నాకి తినేటటువంటిది. తేనె, తేనెను మనం ఇలా వేలుతో తీసుకొని నాలుకతో మనం చప్పరిస్తూ ఉంటాం. అది అటువంటివన్నీ కూడాను చోష్యాలు, లేహ్యాలు, క్షమించాలి. అలాగే పేయములు అంటారు. పేయములు అంటే పాతం యోగ్యం, త్రాగడానికి పనికొచ్చేవి. మనం కొబ్బరి నీరు తాగుతాం, అలాగే ఇంకా మంచినీరు కూడా తాగుతాం. ఈ మంచినీరు కూడా మనకి ఆహార పదార్థమే. అది లేకపోతే మన శరీరంలో ఉండే భోజనాలు ఏమీ కూడా అరిగే ప్రసక్తి లేదు. ఈ విధంగా సో ఈ విధంగా పంచభక్ష్యాలు అని చెప్పేసి అంటాం. అలాగే ఇవన్నీ కూడా మళ్ళీ షడ్రసోపేతాలై ఉండాలి, షడ్రసోపేతములై ఉండాలి. షట్ రసములు, 6 రసములతో ఇవన్నీ కలగలిసి ఉండాలి.
మధుర, ఆమ్ల, లవణ, కటు, కషాయ, తిక్తాలు అని 6 రకాలైనటువంటి రుచులు ఉంటాయి. మధురము అంటే తీపి, తీపి పదార్థాలు మనకందరికీ తెలిసినవే. ఆమ్లము అంటే పులుపు, పులుపు కూడా ఈ చింతపండు, నిమ్మకాయ ఇలాంటివన్నీ. లవణము, లవణంకి లవణమే ఉదాహరణ ఉప్పు. అది లేకపోతే ఆహారంలో రుచే లేదు అనేది సామెత. కటు, కటు అంటే కారము, కారానికి మిరియాలు, మనం మిరపకాయలు కూడా వాడుతున్నాం. కషాయము, కషాయము అంటే వగరు. మన లేత దానిమ్మకాయ, ఇంకా పండు కానిది పచ్చి దానిమ్మకాయ వగరు రంగులో ఉంటుంది. అలాగే పచ్చి వెలగకాయ కూడా ఇదే రుచిలో ఉంటుంది. ఇక చివరిది తిక్తము. తిక్తము అంటే చేదు. చేదుకు మన వేపాకు ఉన్నది, వేపపూత, అలాగే కాకరకాయ ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఈ షడ్రసోపేతాలైనటువంటి భోజన పదార్థాలన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. పంచభక్ష్యాలు, పరమాన్నం అంటే మర్చిపోయాను. పరమాన్నం అంటే ఆవు పాలతో చేసుకున్నటువంటి పదార్థము, మధుర పదార్థము. సాధారణంగా దాంట్లో బెల్లము ఇలాంటివన్నీ వేసుకొని చేసుకుంటారు. సో ఈ పంచభక్ష పరమాన్నాలు లభిస్తాయి. దానిని మనం ఇంట్లో వండుకొని చేసుకోవడానికి తగినటువంటి పదార్థాలన్నీ కూడా ఈ సంతలో లభిస్తాయి. షడ్రసోపేతమైనటువంటి పదార్థాలన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. ఇవన్నీ ఉండడం వల్ల దానికి ఈ తిరుపడి అనేటటువంటి ఒక్క పదం ఈ అన్నిటినీ కూడా సూచిస్తూ ఉంటుంది. అలాగే మన నలమహారాజు గారు, ఆయన తెలిసిందే కదా, ఆయన పాకకళలో సుప్రసిద్ధుడు. నలభీమ పాకం అంటారు. ఆ పాకదర్పణ శాస్త్రం అని నలుడు ఒక అద్భుతమైనటువంటి గ్రంథం రాశారు. ఆయన భోజన భేదాలను ఆయన ఈ విధంగా చెప్పారు. 16 రకాలైనటువంటి భోజన భేదాలు ఆ నలమహారాజు గారు చెప్పారు. ఓదనం, ఓదనం అంటే అన్నము. అలాగే సూపభేద అన్నారు. సూపములు అంటే పప్పులు, మనం మన అన్నంలోనికి అదనంగా మనం వడ్డించుకునేది. అలాగే సర్షపములు అంటారు. సర్షపములు అంటే ఆవాలు. ఆవాలంటే ఆవాలను వండడానికి కాదు, మనం తిరగమూత అంటాం, తాళింపు అంటాం. ఇవి ఏ విధంగా చేసుకోవాలనేది కూడా ఆయన చెప్పారు. అలాగే వ్యంజనములు, వ్యంజనములు అంటే రకరకాలైనటువంటి కూరగాయలు, వంకాయతోనూ అలాగే మిగిలిన వాటితోనూ ఇవన్నీ కూడాను. అలాగే మాంసశాకములను కూడా ఆయన వర్ణించారు. భక్ష్యాలు, ఇప్పుడే అవంటే ఏమిటో తెలుసుకున్నాం. అలాగే పాయసాలు, రకరకాలైనటువంటి పాయసాలను గురించి కూడా ఆయన చెప్పారు. అలాగే రసాయనాలు, రసాయనాలంటే ఇక్కడ మన శరీరంలో ఏదైనా రుగ్మతలు, అనారోగ్యం కలిగితే ఆ అనారోగ్యాన్ని పోగొట్టడానికి కోసం మనం చేసుకోవలసినటువంటి కొన్ని వంటకాలు అవి కూడా ఆయన చెప్పారు. అలాగే పానము, పానము అంటే మనం ఈత చెట్టు అలాగే తాడి చెట్టు వీటి నుంచి తీసుకునేటటువంటి ద్రవ్యం. అది కొంతగా మత్తు ఎక్కిస్తుంది, కానీ అది ఆరోగ్యానికి కూడా ఉపయోగపడుతుంది. పులియనంత వరకు కూడా అది చక్కటి ఆరోగ్యకారకం. అలాగే యూషములు అన్నారు. అంటే ఇది ఇక్కడ ఉడికించడం అనే అర్థంలో దీన్ని మనం తీసుకోవచ్చును. ఉడికించి తినేటటువంటి పదార్థాలు అంటే ఇప్పుడు ఇడ్లీని ఏం చేస్తాం మనం? ఆవిరితో ఉడికించి తింటాం. సో ఇవి అప్పటికే నలుని కాలానికి కూడా ఇవి ఉన్నాయని ఇది ఒక సాక్ష్యం. అలాగే ఘృతాద్యన్నాలు అన్నారు. ఘృతముతో నెయ్యితో కలిపి చేసుకోదగినటువంటి భోజన పదార్థాలు ఇవి కూడాను. అలాగే లేహ్యములు, ఇప్పుడే చెప్పాను, మన తేనె వంటి పదార్థాలు అవి లేహ్యాలు. అలాగే పానీయాలు, మనము పండ్ల రసాలు ఇలాంటివన్నీ అనుకుంటాం కదా, ఇవన్నీ పానీయాలు. అలాగే క్షీరభేదాలు, క్షీరంతో చేసుకునేటటువంటి, పాలతో చేసుకునేటటువంటి భోజనాలు, వాటిని గురించి కూడా నలుడు చెప్పారు. అలాగే దధి భేదాలు అన్నారు. దధి అంటే పెరుగు, పెరుగన్నం అంటాం, దధ్యోదనం అంటాం. దద్దోజనం కాదు, దధి ఓదనం, దధ్యోదనం. దానిని గురించినటువంటి విశేషాలన్నీ కూడా నల చక్రవర్తి గారు చెప్పారు. అలాగే తక్ర భేదాలు, తక్రము అంటే మజ్జిగ, చాలా చాలా శ్రేష్టమైనటువంటిది ఆరోగ్యానికి ఇది. శక్రం తత్ర తక్రం శక్రస్య దుర్లభం అని ఒక సామెత కూడా ఉన్నది. ఇంద్రుడికి కూడా ఈ మజ్జిగ దొరకదట. ఆయనకు ఉండొచ్చుగాక, స్వర్గంలో అమృతం ఉంది. అంతటి అమృతం ఉన్నప్పటికీ కూడాను మానవులకు సాధారణంగా దొరికేటటువంటి తక్రం మజ్జిగ కూడా ఆ ఇంద్రుడికి చాలా దుర్లభం అండి, ఆయన స్వర్గంలో ఉన్నారు అని మన యొక్క గొప్పతనం గురించి ఆయన చెప్తారు. సో ఈ విధంగా ఇన్ని రకాలైనటువంటి భోజన భేదాలన్నీ కూడాను నలచక్రవర్తి గారు తన పాకదర్పణ శాస్త్రంలో తెలియజేశారు. ఇది తిరుపడి అనే పదానికి ఇక్కడ ఇవన్నీ ఉంటాయి కాబట్టి దానికి అక్కడ తిరుపడి అని పేరు పెట్టడం జరిగింది. ఆ తరువాత సిరి అన్నాం. సిరి అంటే అది మనకు తెలిసిందే, శ్రీ అనేటటువంటి సంస్కృత పదం సిరి అయింది. శ్రీ అంటే సాధారణంగా లక్ష్మీదేవి, అష్టలక్ష్ములు అని చెప్పి అంటారు మనకి. ఆదిలక్ష్మి, ఆవిడ క్షీరసాగర సంజాత, శ్రీ మహావిష్ణువు గారి ధర్మపత్ని, ఆ మహారాణి, పట్టపురాణి, ఆ శ్రీదేవి సంపదనిచ్చేటటువంటి తల్లి సిరి. సంపద ఎలా వస్తుంది మనకి? సంపద ఎలా వస్తుంది? నాలసస్య దుర్లభ దుర్లభ సిరి, శ్రీదేవి అనేది అలసుడికి సోమరిపోతుకు ఏదైతే దక్కకుండా ఉంటుందో ఆమెయే శ్రీదేవి. సోమరిపోతుకు ఎంత మాత్రం దక్కదు.
కష్టపడి పని చేయాలి. ఏమి చేయాలి? ఏదైనా సరే. ఇప్పుడు సాధారణంగా చదువుకునే వాళ్ళందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, అది కూడా ఒక పనే, అది కూడా లోకానికి ఉపయోగపడేదే, దానివల్ల కూడా వారికి సంపద ధన రూపంలో లభిస్తుంది. అలాగే పూర్వకాలంలో వ్యవసాయదారులు, ఈ రోజుల్లో కూడా వ్యవసాయదారులు లేరని కాదు నా ఉద్దేశం, వృత్తి పనులు అంటారు, చేతి వృత్తులు అంటారు. కమ్మరి పనివారు ఉన్నారు, కుమ్మరవారు ఉన్నారు, వడ్రంగి వారు ఉన్నారు, అలాగే ఈ లోహకారులు ఉన్నారు, మేదరవారు ఉన్నారు. వీళ్ళందరూ కూడాను అనేక రకమైనటువంటి తమ తమ వృత్తుల వారు అందరూ చక్కగా తమ తమ కుల వృత్తులను అనుసరించి తమ తమ పనులు చేసుకుంటూ దేశ సౌభాగ్యానికి ఉపయోగపడ్డారు. దేశంలో ఉండేటటువంటి జనాలందరికీ కావలసినటువంటి వస్తు విశేషాలన్నిటినీ కూడా వారు తయారు చేసి ఇచ్చారు. చివరికి బట్టలు, మనిషికి కావాల్సిన ప్రధానమైనటువంటి ఏమిటి? తిండి, బట్ట, అలాగే నీడ, ఒక దాన్ని ఏమంటారు, ఇల్లు. ఇవన్నీ కూడాను వ్యవసాయదారుడు చేసి ఇవ్వగలడు. వ్యవసాయదారుడు ద్వారానే ఇవన్నీ చేకూరుతున్నాయి మనకి. మనకు కావాల్సిన ప్రధానంగా తిండి కదా, వ్యవసాయదారుడు మనకు పండించిస్తున్నాడు. అలాగే వస్త్రం కావాలి, వస్త్రం కూడాను ఆయన పత్తి పంటను పండించడం ద్వారా దాని నుంచి దారం తయారు చేసి దాని ద్వారా మనం వస్త్రాలు తయారు చేసుకొని మనం మన దేహాన్ని సంరక్షించుకుంటూ ఉన్నాం. అలాగే మనకు కావాల్సింది ఇల్లు. ఇంటికి కావాల్సింది ఈ రోజుల్లో ఇటుకలు ఇవన్నీ సిమెంటు అయితే సరిపోతుందేమో కానీ ఆ రోజుల్లో దారువు కావాలి, కర్ర కావాలి, వృక్షాలు కావాలి, పటిష్టమైనటువంటి దృఢమైనటువంటి చెట్లు కావాలి. దానికి సంబంధించినటువంటివన్నీ కూడాను చక్కగా మన రైతులందరూ పండిస్తారు. కాబట్టి రైతు నుంచే మనిషికి కావలసినటువంటి ప్రధానమైన అవసరాలన్నీ సమకూరుతూ ఉండేవి. కాబట్టి ఇవన్నీ కూడాను ఈ పనులన్నీ చేస్తూ వారు కూడాను తద్వారా లోకం నుంచి, సమాజం నుంచి వారు కూడా లాభపడ్డారు. కాబట్టి వారందరికీ కూడా సిరి చేకూరుతుంది. కాబట్టి అందువల్ల ఇవన్నీ కూడా వస్తాయి. అలాగే విద్య అనుకున్నాం మనం, విద్యాలక్ష్మి అంటాం మనం. విద్యలంటే శాస్త్రాలు, వేదాలు ఇవన్నీను. వీటితో పాటు నిన్న మనం సాయంత్రం చూసాం, సింధు గారు కంపోస్ట్ ఎలా చేయాలనేటటువంటిది ఆవిడ చక్కగా ఇక్కడ మనందరికీ వివరించారు. అలాగే శివాజీ గారు, ఆయన ఒక ఋషి. ఋషి అంటే పూర్వకాలంలో మనం సైంటిస్ట్ అనేవాళ్ళం, ఈ రోజుల్లో ఆ రోజుల్లో ఋషి అంటేనే సైంటిస్ట్, ఈ రోజుల్లో సైంటిస్ట్ అంటున్నాం మనం. ఆయన అటువంటి సైంటిస్టు, ఆయన కూడా ఋషికల్పుడు. ఆయన వివరించారు, భూమి లోపల ఉండేటటువంటి మట్టిని, నీటిని మనం పైకి తోడేస్తూ ఉన్నాం. దాని ద్వారా లోపల ఉండేటటువంటి ఫాజిల్స్ అన్నీ కూడా బయటపడి ఒక లేయర్గా పైన ఏర్పడి ఈ ప్లాస్టిక్ మొదలైనవన్నీ కూడా కిందకి లోపలికి నీళ్లు వెళ్ళడానికి లేకుండా చేస్తున్నాయి. కాబట్టి కొన్ని రోజులు అయిన తర్వాత భూమి మీద పడిన నీళ్లు భూమి లోపలికి వెళ్ళవు, నేరుగా వెళ్ళి సముద్రంలో కలిసిపోతాయి. అన్నీ ఇంకా పనికిరావు, లవణ జలం అది ఇంకా పనికే రాదు. ఈ విధంగా తయారైతే ఎలా బ్రతకడం అని చెప్పేసి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దానికి సొల్యూషన్స్ కూడా మనం కనిపెట్టాల్సి ఉంది అని మనల్ని ఆయన ప్రబోధించారు. సో ఇటువంటివన్నీ కూడా విద్యలే. ఈ విద్యలన్నీ మనకి ఎక్కడ లభిస్తాయి? ఇటువంటి విద్యలు ఇక్కడే ఈ సంతలో లభిస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడాను సిరి అని చెప్పి అనడానికి మనం అంటున్నాం. అలాగే సంత అని అంటున్నాం. సంత అంటే ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో, ఒక ప్రత్యేకమైనటువంటి కాలంలో, నిర్దిష్టమైనటువంటి కాలంలో, ముందే అనుకున్నటువంటి కాలంలో అందరూ ఒకచోట సమావేశమై తాము తాము తయారు చేసినటువంటి వస్తువులను పరస్పరం వినిమయం చేసుకుంటారు. అది సంత అంటే ఒకప్పుడు. తర్వాత ఈ వినిమయం, బార్టర్ సిస్టమ్ అంటాం కదా, దాని స్థలంలో ధనం వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు ధనంతోనే అన్ని కార్యాలు జరిగిపోతున్నాయి. ధనమూలమిదం జగత్ అనేస్తున్నాం మనం. కానీ ఒకప్పుడు జరిగింది, ఒక వస్త్రాలు నేసేవాడు, ఆయన తన వస్త్రాలను ఈయన సంతకి తీసుకొచ్చి పెడతాడు. ఆయనకేం కావాల్సి ఉంటుంది? కొన్ని కుండలు కావాలి, అలాగే కొన్ని బియ్యం కావాలి, మరికొన్ని రకరకాల వస్తువులు కావాల్సి ఉంటాయి. తన వస్త్రాలను వారికి ఇచ్చి వారి నుంచి తనకు కావాల్సిన వస్తువులు తీసుకుంటాడు. అక్కడ ధర అనేటటువంటిది లేదు, అవసరమే ప్రధానం. ఆ విధంగా ఒకప్పుడు జరిగేవి పాతకాలంలో. వాటిని మనం పూర్వకాలం నుంచి ఉన్న పేరు సంత. ఇప్పుడైతే ఎందుకు, ఇప్పుడు ధనం వచ్చేసిందని చెప్పి అనుకున్నాం మనం. ఆనో భద్రా క్రతవో ఎంతో విశ్వతః అని చెప్పి మనకు సంస్కృతంలో ఒక అద్భుతమైనటువంటి వాక్యం ఉంది. అద్భుతాద్భుతమైనటువంటి ఆలోచనలు, ఉపాయాలు విశ్వతః ఎంతు, సమస్త విశ్వం అన్ని దిక్కుల నుంచి మన దగ్గరికి రావాలి, మనకు ఉపయోగపడాలి. మనమంటే ఎవరు? మానవులం, సామాజికులం. మనం సుఖంగా బ్రతకాలి, ఒకరికొకరు తోడ్పడుతూ ఉండాలి. ఒకరినొకరు విధ్వంసం చేసుకునేటటువంటి ఆలోచనలు కాదు, ఒకరికొకరు ఉపయోగపడుతూ ఒకరినొకరు ఒకరి ఉన్నతికి ఇంకొకరు తోడ్పడే విధంగా జరగాలి అనేటటువంటిది ఆ వాక్యం యొక్క ఆశయం. అలాగే సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం అని ఒక సూక్తం సంస్కృతంలో చెప్తుంది. సంగచ్చధ్వం, మనమందరం కలిసి నడుద్దాం, కలిసి పయనిద్దాం. ఎక్కడికి? మన లక్ష్యం వైపుకి. మన లక్ష్యం ఏమిటి? మొదట సుఖంగా బ్రతకడమే. తరువాత రామకృష్ణ మిషన్ వారు చెప్తూ ఉంటారు, ఆత్మనో మోక్షార్థం జగద్ధితాయ చ అనేది వాళ్ళు చాలా సాధారణంగా చెప్తూ ఉండేటటువంటి మాట. ఆత్మనో మోక్షార్థం జగద్ధితాయ చ. మనం మోక్షం అంటే ఏమిటి?
మనము ఫ్రీగా ఉండటమే, మనం స్వేచ్ఛగా ఉండటం, అది అందరూ కోరుకుంటారు కదా, స్వాతంత్ర్యం అంటాం కదా మనం. సో ఆత్మనః మోక్షార్థం, మనకు మనం మోక్షం కలిగించుకునేందుకు ప్రయత్నం చేయాలి. ఆ మోక్షం అనేది ఒక్కొక్క శాస్త్రం వారు ఒక్కొక్క రకమైన విధంగా చెప్తూ ఉంటారు. సరే, ఆ తరువాత జగద్ధితాయత, నా ఒక్కడికైతే సరిపోయిందా? అది స్వార్థం కదా. నేనొక్కడినే స్వేచ్ఛగా ఉంటాను, నేనొక్కడినే ఆనందంగా ఉంటానంటే సరిపోదు. జగత్ హితాయచ, జగద్హితము అంటే జగత్ ప్లస్ హితము, జగత్తు యొక్క మేలు కొరకు కూడా మనం ప్రయత్నం చేయవలసి ఉన్నది. కాబట్టి మనము ఆ స్వేచ్ఛను పొంది ఆనందం పొందాలి, దాంతోపాటు ప్రపంచమంతటికి కూడాను మేలు కలుగజేయాలి అనేటటువంటిది వారి ఉద్దేశం. ఇక్కడ సంతలో జరిగేది కూడా అంతే. తాను తన వస్తువుని ఇతరులకు ఇస్తున్నాడు, అది జగత్తు కోసమే. అలాగే వారి దగ్గర నుంచి తనకు అవసరమైనవి తీసుకుంటున్నాడు, అది తన యొక్క దాన్ని ఏమంటారు మంచి మేలు కోసమే. ఈ విధంగా రెండు ఇక్కడ వినిమయం అవుతున్నాయి పరస్పరం సంతలో. కాబట్టి ఆ రకంగా సంత అనేటటువంటి పేరు పెట్టడం జరిగింది. సరే, ఇక్కడ ఇంతటి గొప్ప విషయం జరగడానికి కారకులు శిల్ప గారు మరియు వారి టీం. వారందరూ ఏంటంటే చేస్తున్న సేవ మామూలుది కాదు. connect 2farmer అన్నారు. ఫార్మర్కి మీరందరూ కనెక్ట్ అవ్వాలి. మీరు అంటే ఎవరు? మనమే. రైతు మనకు కావాల్సినవన్నీ చేసి పెడుతున్నాడు అనుకున్నాం. తిండి, గుడ్డ, నీడ, ఈ మూడు మనకు రైతు ఇవ్వగలడు. కాబట్టి మనం ఎవరెవరినో ఆశ్రయించాల్సిన అవసరం లేదు. రైతును ఆశ్రయిస్తే ఇవన్నీ మన దగ్గరికి వస్తాయి. మనకు మిత్రుడైతే రైతు మనకన్నీ చవకగా వస్తాయి. ఇంతింత దాని ఒక కాస్ట్ ఆఫ్ లివింగ్ అని చెప్పి అంటారు. ఈ తిరుపతిలో కొంత కాస్ట్ ఆఫ్ లివింగ్ ఒక రకంగా ఉంటుంది. మహానగరాలకు వెళ్తే Hyderabad, Bengaluru cost of living అనేటటువంటిది చాలా చాలా ఎక్కువ ఉంటుంది. ఎంత ఎక్కువ అంటే ఆ బ్రతకడానికి మనం చావాలి, బ్రతకడం కోసం చావాలి. మనకొచ్చిన ప్రతి పైసా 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 ఇతరులకి అప్పగించేస్తూ ఉండాలి, అప్పగించేస్తూ ఉండాలి. అంతవరకు అప్పుడైతేనే మనం బ్రతకగలం, లేకపోతే అక్కడ బతకలేం. ఇటువంటి స్థితిని మనం తీసుకొచ్చి పెట్టారు. కాబట్టి ఈ రైతుతో గనక మనం అనుసంధానం చేసుకోగలిగితే ఎలా అనుసంధానం అవుతాం? రైతులు ఎక్కడున్నారు? రండి, ప్రతి నెల రెండవ శనివారం ఆదివారం మన సాధారణంగా యూత్ హాస్టల్లో జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎండలు బాగా మండిపోతున్నాయి కాబట్టి మనందరికీ కాస్త చల్లదనం కలిగించడం కోసం మహతీ కళాక్షేత్రంలో చల్లటి నీడలో కూర్చోబెట్టి ఇక్కడ చేయిస్తున్నారు.
కాబట్టి ప్రతి నెల ప్రతి రెండవ శనివారం ఆదివారం ఇక్కడ ఈ విధంగా జరుగుతుంది. రండి, రైతుతో అనుసంధానం కండి, వారితో స్నేహం చేయండి. మిగిలిన చోట రసాయనాలు అవన్నీ వేసి విషం పండిస్తున్నారు. మన రైతులు, ఇక్కడికి వచ్చేటటువంటి రైతులందరూ కూడాను ఏమి ఒక ఆవుతో, ఆవుకు సంబంధించినటువంటి ఉత్పత్తులతోనే, ఆవుకు సంబంధించిన గవ్యాలతోనే ఇవన్నీ కూడాను మనకి పండిస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడాను మనకు అమృతతుల్యాలైపోతున్నాయి. మనం తినేటటువంటి తిండి, మనం త్రాగేటటువంటి నూనెలు ఇవన్నీ కూడాను మనకి ఎటువంటి కల్తీలు లేకుండా, ఎటువంటి రసాయనాలతో కూడిన విషాలు లేకుండా ఇక్కడ మనకి లభిస్తాయి. అందుకోసం అటువంటి రైతుల్ని ఇక్కడికి ఆహ్వానిస్తూ ఉన్నారు. వారందరూ ఇక్కడికి వస్తారు, మనం ఇక్కడికి వద్దాం, వచ్చి వీరి దగ్గర తీసుకుందాం. తీసుకొని ఇదే అనుసంధానం అంటే వారు కూడా లాభపడతారు, మనం వినియోగదారులుగా మనం కూడా లాభపడతాం. కాబట్టి ఉభయద శ్రేయస్కరం అని అంటారు దీన్ని. సో ఇన్ని విధాలుగా ఈ విధంగా జరగడానికి కారకులైనటువంటి శిల్పా గారు వారు ధన్యులు. అమంత్రమక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజకస్తత్ర దుర్లభ అని సంస్కృతంలో ఒక సుభాషితం ఉన్నది. అమంత్రమక్షరం నాస్తి అంటే మంత్రము కానటువంటి అక్షరం లేదు. అక్షరాలు ఎన్నున్నాయి తెలుగు భాషలో, ఇంగ్లీషు భాషలో ఎన్నున్నాయి, మరో భాషలో ఎన్నుంటాయి? సరే, అక్షర సంఖ్యను పక్కన పెట్టేస్తే ఏ అక్షరమైనా సరే మంత్రంతో సమానమట. ఒక మంత్రాన్ని, అంటే మంత్రం అంటే ఒక పద్ధతి ప్రకారం మనము మాట్లాడేటటువంటి మాటలు, ఉచ్చరించేటటువంటి మాటలు, వారు మనకు మిత్రులైపోతారు. ఇక్కడ చాలామంది ఉన్నారు, వారితో మైత్రి చేసుకోవాలంటే, స్నేహం చేసుకోవాలంటే మనకి ఏం కావాలి? కొన్ని మంచి మాటలు, కొన్ని మంచి మాటలు చాలు, అవే మంత్రాలు. వారితో మనకు స్నేహం దక్కుతుంది. కానీ ఆ స్నేహం చెడగొట్టుకోవాలంటే మళ్ళీ మళ్ళీ ఒక పద్ధతిలో కొన్ని మాటలు మాట్లాడితే స్నేహం చెడిపోతుంది. ఏమిటిది? దురుక్తులు అంటారు దాన్ని. సూక్తులు, దురుక్తులు. సూక్తులు అంటే మంచి మాటలు, దురుక్తులు అంటే చెడ్డ మాటలు. కొన్ని చెడ్డ మాటలు పలికితే చాలు, వాళ్ళతో స్నేహం చెడిపోతుంది కాదా? మరి మంత్రాలే అవి. స్నేహం పొందడానికి అవి మంత్రాలు, స్నేహం చెడగొట్టడానికైనా సరే మరొక రకమైన మంత్రాలు ఇలా. కాబట్టి మంత్రము కానటువంటి అక్షరం లేదు. అలాగే నాస్తి మూలమనౌషధం, ఔషధము కానటువంటి ఒక చెట్టుకు సంబంధించినటువంటి వేరు కావచ్చు, ఆకు కావచ్చు, పువ్వు కావచ్చు, కాండం కావచ్చు, ప్రతీదీ ప్రతీదీ ఔషధమే. ప్రతి వృక్షానికి సంబంధించిన ప్రతి భాగము ఒక ఔషధమే. అలాగే అయోగ్య పురుషో నాస్తి, యోగ్యుడు అంటే క్వాలిఫైడ్ అని, అయోగ్యుడు అంటే not qualified, ineligible అని అర్థం. అయోగ్యుడైనటువంటి పురుషుడే లేడట, అనర్హుడైనటువంటి పురుషుడే లేడు. ప్రతి ఒక్కడు కూడా ఏదో ఒక పనికి పనికొస్తాడు, ఏదో ఒక పని చేస్తాడు. వీడు పనికిరాడు అని చెప్పడానికంటూ ఎవ్వరు ఈ లోకంలో ఉదాహరణ లేరు. కాబట్టి ప్రతి ఒక్కరూ పనికొచ్చేవారే. మరి ఎవరు లేరు అంటే యోజకస్తత్ర దుర్లభ అని అన్నారు. యోజక అంటే ఏ మంత్రాన్ని జపిస్తే ఎటువంటి కార్యము సిద్ధిస్తుందో తెలిసినటువంటి వాడు యోజకుడు. అలాంటి వాళ్ళు లేరు. ఏ మంత్రం ఎందుకు పనికొస్తుందో తెలియట్లేదు. అలాగే ప్రతి చెట్టులో ప్రతి భాగము ఒక ఔషధమే అనుకున్నాం కదా. ఏ భాగం ఎందుకు పనికొస్తుందో తెలిసినవాడు లేడు, ఉపయోగించేవాడు లేడు. చాలా అరుదు. దుర్లభం అంటే అరుదు అని అర్థం. అలాగే అయోగ్య పురుషో నాస్తి, పనికిరాని మనిషి అంటూ ఎవరూ లేరు. ప్రతి ఒక్కడు ఏదో పనికి పనికొస్తాడు. వీడు ఇందులో చక్కగా ఈ పని చేయగలడని గుర్తించి రికగ్నైజ్ చేయడం అంటారు కదా, అలా రికగ్నైజ్ చేసి వాడిని పట్టుకొని వాడికి తగినటువంటి పనిలో వాడిని నియోగిస్తే అద్భుతంగా పనిచేస్తాడు ఆయన. సుగ్రీవుడు చేసిన పని కూడా అదే. హనుమంతుడిని తీసుకొచ్చి సీతను వెతకమని చెప్పాడు. ఎంతమంది లేరు, కొన్ని కోట్ల మంది వానరులు ఉన్నారు. ఈయన ఎందుకు ఆ పనిలో నియోగించాడు అంటే ఆయన యోజకుడు. మనం ఇప్పుడు చెప్పాలంటే మేనేజర్ అంటాం. అటువంటి వాడు చక్కటి అద్భుతమైనటువంటి సంయోజకత ఉంటే ఇవన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి ఇటు రైతులను, వినియోగదారులను, ఈ విధంగా పెద్దలైనటువంటి గురువులను అందరినీ కూడా ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి వీటిని ఒక పేరు పెట్టాలి అనుకుంటే దానికి మనం ఈ పేరు పెట్టాం, tirupadi Siri santha అని పేరు పెట్టాం. ఇది ఇక్కడ ఈ పేరు యొక్క ప్రాధాన్యత. వారికి అభినందనలు. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి connect 2farmer వారి శిల్ప గారికి, వారి టీంకి అందరికీ కూడాను నా మనఃపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గురువు గారులకు కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు స్వామి.